హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మనకి భారత్ డైనమిక్స్ లిమిటెడ్ అనమాట. ఏ Government of India enterprise, Ministry of డిఫెన్స్కి సంబంధించి హైదరాబాద్ అండ్ విశాఖపట్నంలో అయితే మనకి ప్రాజెక్ట్ స్టాఫ్ ఏదైతే ఉన్నాయో 361 వేకెన్సీస్ కోసం అయితే అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ అయితే మనకి స్టార్ట్ చేశారు. ఎప్పుడంటే 24th January 2024 అనమాట. ఇంకా last date for apply online 14 February 2024 అయితే అయిపోతుంది. ఇదైతే మనకి అఫీషియల్ అడ్వర్టైజ్మెంట్ అనమాట. టోటల్గా 361 వేకెన్సీస్కి సంబంధించి ఇక్కడ మనకి 4 యూనిట్స్ ఏవో ఉన్నాయన్నమాట. అంటే ప్రాజెక్ట్ స్టాఫ్ అనమాట ఇవన్నీ కూడాను. ఇక్కడ హైదరాబాద్ కార్పొరేట్ ఆఫీస్ అనమాట, గచ్చిబౌలి. అలాగే ఇబ్రహీంపట్నంలో ఒక యూనిట్ ఉంది, అలాగే భానూరు సంగారెడ్డిలో ఒక యూనిట్ ఉంది, విశాఖపట్నం, అలాగే కర్ణాటక బెంగళూరు. ఈ యూనిట్స్ కోసం అయితే ఈ వేకెన్సీస్ అయితే ఫిలప్ చేయడం జరుగుతున్నది. ఇక్కడ మనకి ప్లేస్ ఆఫ్ వర్క్ ఇచ్చారనమాట. BDL corporate office Hyderabad, project engineers, mechanical, electronics, అలాగే బిజినెస్ డెవలప్మెంట్ అనమాట. దీనికి సంబంధించి ఇక్కడ మనకి వాకిన్ ఇంటర్వ్యూ అనమాట. అంటే దీనికి ముందుగా మనం అప్లై ఆన్లైన్ చేసుకున్న తర్వాత ఈ డేట్స్లో అయితే మనం వాకిన్ ఇంటర్వ్యూస్కి అయితే అటెండ్ అయితే అవ్వాలి. అలాగే ఇక్కడ మనకి place of work BDL Kanchanbagh unit అనమాట, హైదరాబాద్ టీఎస్. ఇవన్నీ కూడా మనకి ప్రాజెక్ట్ ఇంజనీర్ అలాగే ప్రాజెక్ట్ ఆఫీసర్ అనమాట. Mechanical, electronics, electrical, computer science, chemical environment, అలాగే ప్రాజెక్ట్ ఆఫీసర్కి సంబంధించి హెచ్ఆర్, అలాగే మెకానికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ అనమాట. ఇవి ఒక 68 ఉన్నాయి, ఇవి 5 ఉన్నాయి అనమాట హైదరాబాద్కి సంబంధించి. అలాగే BDL Bengaluru కర్ణాటకకి సంబంధించి కూడా ప్రాజెక్ట్ ఇంజనీర్ అనమాట. మెకానికల్, ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ 4 ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ నుంచి ఇంతవరకు ఏవైతే ఉన్నాయో పోస్టులు వీటికి సంబంధించి ఇక్కడ అయితే మనకి 17 February 2024 Saturday అనమాట. ఈ అడ్రస్లో అయితే మీకు వాకిన్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. ఇంకా అలాగే సంగారెడ్డి హైదరాబాద్ తెలంగాణకు సంబంధించి సంగారెడ్డి డిస్టిక్లో కూడా కొన్ని వేకెన్సీస్ ఉన్నాయి. దానికి సంబంధించి ఇంటర్వ్యూస్ వచ్చేసరికి 21 February 2024 అనమాట సంగారెడ్డిలో జరుగుతాయి. దీనికి సంబంధించి ప్రాజెక్ట్ ఆఫీసర్స్, హెచ్ఆర్, ఫైనాన్స్, అలాగే project engineer, mechanical, electronics, computer science, electrical, అలాగే మెటలర్జీ, సివిల్ అనమాట. ఫ్రెండ్స్, అలాగే మనకి ఇక్కడ BDL Visakhapatnam ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా ప్రాజెక్ట్ ఇంజనీర్ అయితే ఉన్నాయి. మెకానికల్, ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్, అలాగే ప్రాజెక్ట్ ఆఫీసర్లో ఫైనాన్స్ అనమాట. ఇదైతే 25 February 2024న విశాఖపట్నంలో అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి కార్పొరేట్ ఆఫీస్ హైదరాబాద్కి సంబంధించి వేరే వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్ అనమాట, కంప్యూటర్. అలాగే ఇక్కడ ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్లో mechanical, electronics, electrical, computer, mechanical, electronics, electrical అనమాట. దీనికైతే 18 February ఇక్కడ మనకి కంచన్బాగ్ హైదరాబాద్లో అయితే ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తారు. అలాగే BDL project office located at బెంగళూరుకి సంబంధించి కూడా డిప్లొమా అసిస్టెంట్స్ ఉన్నాయి, మెకానికల్, ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ అనమాట. దీనికి కూడాను 18 February అయితే ఇంటర్వ్యూ డేట్ అనమాట. ఇంకా ఫ్రెండ్స్, అలాగే మనకి project diploma assistant mechanical electronics electrical ఫైనాన్స్కి సంబంధించి కూడాను 25th ఫిబ్రవరిన మనకి విశాఖపట్నంలో అయితే ఇదైతే కండక్ట్ చేస్తారు. అదేవిధంగా మనకి ఇక్కడ ప్రాజెక్ట్ ట్రేడ్ అసిస్టెంట్ అనమాట, ఐటీఐ వాళ్ళ కోసం ఫిట్టర్ ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రీషియన్, దీన్ని కూడా విశాఖపట్నంలో 25thన కండక్ట్ చేస్తారు. ఇవి కాకుండా మనకి హైదరాబాద్ ఏదైతే ఉందో కార్పొరేట్ ఆఫీస్కి సంబంధించి ట్రేడ్ అసిస్టెంట్స్ అయితే ఉన్నాయి ఐటీఐ వాళ్ళ కోసము, fitter radio mechanic, fitter electronics అనమాట. దీనికైతే 18 February 2024న ఈ వాకిన్ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అట్లాగే మనకి సంగారెడ్డి యూనిట్లో కూడాను ఈ ఐటీఐ వాళ్ళ కోసం ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి, 55 వేకెన్సీస్ దాకా ఉన్నాయి అనమాట. Fitter electronics, turner, machinist, welder, electro plating, computers, electrician, millwright, diesel mechanic, refrigeration AC, plumber అనమాట. ఇలాగా వీళ్ళకి కూడా 22 February 2024న మనకి సంగారెడ్డి భానూరులో అయితే ఈ వాకిన్ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఏజ్ వచ్చేసరికి మనకి 28 ఇయర్స్ అనమాట. యాజ్ ఆన్ 14 February 2024కి మనం చెక్ చేసుకోవాలి. మీ ఏజ్ కనుక 28 ఇయర్స్ లోపు ఉంటే మీరు దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీ ఎవరైనా అప్లై చేయదలుచుకుంటే వాళ్ళకి 33 ఇయర్స్ అనమాట, 33 సంవత్సరాలు. అలాగే OBC NCL non creamy layer వాళ్ళు ఎవరైనా ఉంటే 31 ఇయర్స్ వరకు వాళ్ళు కూడాను దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి ప్రాజెక్ట్ ట్రేడ్ అసిస్టెంట్ అనమాట. ఇందాక చెప్పినట్టుగా ఐటీఐ అయితే పాస్ అయితే ఉండాలన్నమాట. మీరు ఏ ట్రేడ్కి అప్లై చేయాలనుకుంటున్నా దానికి సంబంధించి, దాంతోపాటు మీకు ఎన్ఏసి నేషనల్ అప్రెంటిస్ సర్టిఫికేట్ లేదంటే దాని ఈక్వలెంట్ ఏదైతే అవైతే ఉండాలన్నమాట. ఇంకా ప్రాజెక్ట్ ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించి డిప్లొమా ఇన్ కంప్యూటర్స్తో పాటు మనకి కమర్షియల్ ప్రాక్టీస్ అనమాట, డిసిసిపి లేదంటే డిసిపి కోర్స్ అయితే చేస్తుంటే ఈ ప్రాజెక్ట్ ఆఫీస్ అసిస్టెంట్గా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే ప్రాజెక్ట్ అసిస్టెంట్ హ్యూమన్ రిసోర్సెస్కి సంబంధించి కూడా డిగ్రీ అయితే కావాలి. బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో కానీ లేదా సోషల్ వెల్ఫేర్లో కానీ, ఇంకా పిఎంఐఆర్లో కానీ, దానికి సంబంధించిన హెచ్ఆర్లో కానీ ఆయా వాటిల్లో అయితే మనకి డిగ్రీ లేదంటే కనుక మన any degree with 1 year diploma course in PM కానీ అలాగే హెచ్ఆర్లో కానీ దాని రిలేటెడ్ వాటిల్లో ఉంటే కనుక ఈ ప్రాజెక్ట్ అసిస్టెంట్కి అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఇక్కడ ఫైనాన్స్కి సంబంధించి బీకాము లేదంటే సిఏ కానీ ఐసీడబ్ల్యూఏ కానీ ఉన్నా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్కి సంబంధించి 3 ఇయర్స్ డిప్లొమా అయితే కావాలన్నమాట. మెకానికల్లో కానీ electronics, electrical, computers, civil, metrology, chemical దీంట్లో ఏదైనా ఒక దాంట్లో డిప్లొమా కనుక 3 ఇయర్స్ డిప్లొమా ఉంటే సరిపోతుంది. అలాగే ప్రాజెక్ట్ ఆఫీసర్ ఫైనాన్స్కి సంబంధించి సిఏ లేదంటే ఐసీడబ్ల్యూఏ అయితే పాస్ అయ్యి అయితే ఉండాలన్నమాట.
అలాగే మనకి MBA అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమా ఉన్నా కూడా దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే ప్రాజెక్ట్ ఆఫీసర్ హ్యూమన్ రిసోర్సెస్కి సంబంధించి కూడా ఫస్ట్ క్లాస్ MBA లేదంటే MSW కానీ లేదంటే 2 years PG diploma కానీ దాని రిలేటెడ్ వాటిల్లో ఉన్నా కూడాను అప్లై అయితే చేసుకోవాలి. అలాగే ప్రాజెక్ట్ ఆఫీసర్ బిజినెస్ డెవలప్మెంట్కి సంబంధించి కూడా MBA అయితే ఇచ్చారు. అలాగే ప్రాజెక్ట్ ఇంజనీర్స్కి వచ్చేసరికి BE BTech BSc engineering లేదంటే ME MTech అనమాట. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మనకి ప్రాజెక్ట్ వేకెన్సీస్ అనమాట. ప్రాజెక్ట్ ఉన్నంతకాలం మీకు జాబ్స్ అయితే ఉంటాయి. మినిమం అయితే 4 years కంపల్సరీగా ఉంటుంది అనమాట. 4 yearsలో మీకు నెలకి 27,500 నుంచి దాదాపుగా 39,000 రూపీస్ దాకా శాలరీస్ అయితే ఇస్తుంది. దానితో పాటు మనకి సంవత్సరానికి 10,000 రూపీస్ అదర్ అలవెన్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇక్కడ శాలరీ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఇవన్నీ కన్సాలిడేటెడ్ పేమెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రాజెక్ట్ ట్రేడ్ అసిస్టెంట్కి సంబంధించి ITI వాళ్ళకి ఫస్ట్ ఇయర్ 23,000 నుంచి 27,500 వరకు, దాంతోపాటు 10,000 రూపీస్ అలవెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే డిప్లొమా వాళ్ళకి వచ్చేసరికి ఇక్కడ మనకి 25 నుంచి 29,500 వరకు శాలరీ అయితే వస్తుంది. అలాగే ప్రాజెక్ట్ ఇంజనీర్స్కి ఆఫీసర్స్కి 30,000 నుంచి 39,000 వరకు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ప్రాజెక్ట్ ఇంజనీర్ ప్రాజెక్ట్ ఆఫీసర్కి ఒక 300 రూపీస్ ఫీజు అయితే పే చేయాలి. మిగతా వాటికి 200 రూపీస్ అయితే పే చేయాలి. అయితే మనకి ఇక్కడ SC ST వీళ్ళకైతే అలాగే PWD క్యాండిడేట్స్కి ఫీజు అయితే లేదనమాట. ఫ్రెండ్స్, ఇంకా బ్రీఫ్గా మనకి ఇంటర్వ్యూ డేట్స్ అలాగే వెన్యూస్ వచ్చేసరికి ఇక్కడ ఇచ్చారనమాట. సింపుల్గా ఇక మన BDL విశాఖపట్నంకి సంబంధించి 25th ఫిబ్రవరి అనమాట. ఒకే రోజు అన్ని పోస్టులకు కూడాను ప్రాజెక్ట్ ఇంజనీర్స్, ఆఫీసర్స్, డిప్లొమా హోల్డర్స్కి, ITI వాళ్ళకి 25th February 2024 Sunday అనమాట విశాఖపట్నం యూనిట్లో. అలాగే భానూరుకి సంబంధించి 21, 22 తారీఖులు ఫిబ్రవరి అనమాట. అలాగే హైదరాబాద్కి సంబంధించి ఇక్కడ, అలాగే బెంగళూరు పోస్టులకు కూడాను 17, 18 అనమాట ఫిబ్రవరి కంచన్బాగ్ హైదరాబాద్లో అయితే జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ మనకి 3 వెన్యూస్ అనమాట. మొత్తం కూడాను మా ఆంధ్ర వాళ్ళు విశాఖపట్నంలో వెళ్ళొచ్చు, హైదరాబాద్ వాళ్ళు ఇక్కడ బెంగళూరు సంబంధించి మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తే ఆ పోస్ట్కి సంబంధించి ఆ యూనిట్లో అయితే మీకు ఇక్కడ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్కి సంబంధించి ఇదైతే అఫీషియల్ లింక్ అనమాట. ఇక్కడ మనకి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు, అప్లై ఆన్లైన్ ఇచ్చారు అనమాట. మొదటి ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ అని ఉంది, దీని మీద క్లిక్ చేసి మొదట మనం రిజిస్టర్ అయితే అవ్వాలి.
ఫ్రెండ్స్, మనకి ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారనమాట. Please retain the printout of the application. మీరు అప్లికేషన్ ఫామ్ అయితే అట్టు పెట్టుకోవాలి. ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేయాలి 50 KB వరకు, సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి 20 KB వరకు. అలాగే అదర్ డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో SC ST PWD వాళ్ళ PDF 250 KB వరకు. అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అనమాట 10th class నుంచి మిగతావన్నీ కూడా మనం PDFలో అప్లోడ్ చేయాలి 500 KB వరకు. అలాగే ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే అది కూడాను ఒక 500 KB వరకు అప్లోడ్ చేయాలి. శాలరీ ప్రూఫ్, అలాగే డొమిసైల్ సర్టిఫికేట్ అనమాట. మీరు ఒక స్థిర నివాసం ఉన్నటువంటి ఆ యొక్క రెసిడెంట్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అది కూడా 100 KB వరకు మనం అప్లోడ్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ అయితే మిస్ అయింది. ఇక్కడ మనకి అన్ని పోస్టులకి కూడా సంబంధించి ఒక సంవత్సరం పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ అయితే మనకి కావాలన్నమాట. ఇక్కడైతే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. Candidates must possess minimum 1 year post qualification experience in the relevant industry office as on 14 February 2024. అంటే ఫిబ్రవరి 14కి లోపు అనమాట మీకు ఒక సంవత్సరం ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. అప్రెంటిస్ చేసినా కూడా మిమ్మల్ని ఎక్స్పీరియన్స్ కింద అయితే కన్సిడర్ చేయడం జరుగుతుంది. సో మీరు ఎక్స్పీరియన్స్ అప్రెంటిస్ చేసిన సర్టిఫికేట్ ఉన్నా కూడా ఎక్స్పీరియన్స్ కిందకే వస్తుంది. మీకు ఏదో మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో ఆ ఏరియాలో ఒక సంవత్సరం ఎక్స్పీరియన్స్ అయితే కావాలన్నమాట. దానికి సంబంధించినటువంటి ప్రూఫ్ కూడా మనకు కావాలన్నమాట, శాలరీ ప్రూఫ్. అలాగే ఇక్కడ మనకి ఇచ్చారు కదా salary proof documents, salary bank statement కానీ, లేదంటే లేటెస్ట్ పే స్లిప్ కానీ, లేదంటే PF statement కానీ, ESI statement ఏదో ఒకటి ఉంటే సరిపోతుంది అనమాట. PDFలో 500 KB వరకు మనం అప్లోడ్ అయితే చేయాలి. మూడు టిక్ ఆన్ చేసుకోవాలన్నమాట. టిక్ ఆన్ చేసిన తర్వాత క్లిక్ here to proceed అని ఉంది, దీని మీద క్లిక్ అయితే చేయాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మన select your place of post అనమాట. మీరు ఏ యూనిట్కి అప్లై చేద్దాం అనుకుంటున్నారో అదే సెలెక్ట్ అయితే చేసుకోవాలి. సపోజ్ కార్పొరేట్ ఆఫీస్ తెలంగాణ అయితే సెలెక్ట్ అయితే చేసుకోవాలి. ఎలా అయితే వస్తుంది, సెలెక్ట్ your post అనమాట. అక్కడ ఉన్నటువంటి పోస్ట్ కోడ్స్ అయితే వస్తుంది అనమాట. మీ డిప్లొమా హోల్డర్స్, మీ డిప్లొమా మీద అప్లై చేయాలంటే డిప్లొమా పోస్ట్స్ ఉన్నాయి. అలాగే ఇంజనీరింగ్, ఆఫీస్ అసిస్టెంట్, అలాగే ఇక్కడ మనకి ఇవైతే ఉన్నాయన్నమాట. మీరు ఏదైతే ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటే అదైతే ఇక్కడ సెలెక్ట్ అయితే చేసుకోవాలి ఈ విధంగా. అలాగే అప్లికాంట్ నేమ్ అనమాట. మీ యొక్క 10th class ప్రకారం మీ యొక్క ఫుల్ నేమ్ అయితే ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. అలాగే ఫాదర్స్ నేమ్ అనమాట అంటే, అలాగే మీ యొక్క మదర్స్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. అలాగే ఫాదర్స్ లేదంటే మదర్స్ ఆక్యుపేషన్ అనమాట, ఫార్మరా బిజినెస్ ఇదైతే మెన్షన్ చేయాలి. Date of marital status అనమాట, సింగిలా మ్యారీడా సెలెక్ట్ చేసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ క్యాలెండర్ ఇచ్చారు. ఇక్కడ నుంచి మనం మొదటి ఇయర్, మంత్, డే అయితే మనం సెలెక్ట్ అయితే చేసుకోవాలి. ప్లేస్ ఆఫ్ బర్త్ అనమాట, మీరు ఎక్కడ బోర్న్ అయ్యారో ఇదైతే మనం టైప్ చేసుకోవాలి. అలాగే ప్లేస్ ఆఫ్ బర్త్ స్టేట్ అనమాట, మీరు ఏ స్టేట్లో బోర్న్ అయ్యారో అలాగే ప్లేస్ ఆఫ్ బర్త్, స్టేట్ అనమాట. జెండర్ మీరు మేల్ ఫీమేల్, అలాగే కేటగిరీ యూఆర్ఆ ఎస్సీనా ఎస్టీనా సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే నేషనాలిటీ అనమాట. నేషనాలిటీ వచ్చేసరికి మనకి ఇక్కడ ఇండియా నేషనాలిటీ ఇండియన్ సెలెక్ట్ చేసుకోవాలి. రిలీజియన్ అనమాట, మీ యొక్క రిలీజియన్ సెలెక్ట్ చేసుకోవాలి. హిందూ, సిక్, బుద్ధిస్ట్ టీచర్ ఇవి కాకుండా అయితే అదర్ తీసుకోవాలి. అలాగే are you person with bench mark disabled, PWD candidates అయితే ఎస్ పెట్టాలి, లేకపోతే నో అనమాట. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్, అదర్వైజ్ నో పెట్టాలి. అలాగే are you physically domicile in Jammu కాశ్మీర్లో కనుక మీరు 1980 నుంచి 89 మధ్య కనుక నివసించి ఉంటే ఎస్ పెట్టాలి, లేకపోతే నో అనమాట. మీ యొక్క మదర్ టంగ్ అయితే మనం ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. అట్లాగే ఆధార్ కార్డు నెంబర్ అనమాట, మీ యొక్క 12 digit Aadhaar card number mention చేయాలి. అడ్రస్ ఫర్ కరస్పాండెన్స్ ఇక్కడ, అలాగే పర్మనెంట్ అడ్రస్ ఇక్కడ మనం ఎంటర్ అయితే చేసుకోవాలి. డోర్ నెంబరు, ఫ్లాట్ నెంబర్తో సహా కంప్లీట్ అడ్రస్ ఏదైతే ఉందో అన్నీ కూడాను మీరు ఎంటర్ అయితే చేసుకోవాలి. డిస్ట్రిక్ట్ ఎంటర్ చేయాలి, స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి, మీ అడ్రస్లో నుంచి పిన్ కోడ్ కూడా ఎంటర్ చేయాలన్నమాట. అలాగే మీ యొక్క 10 డిజిట్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. డైరెక్ట్గా ఇలాగా మీ యొక్క 10 డిజిట్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. కన్ఫామ్ అయితే చేయాలి ఆ మొబైల్ నెంబరు. అలాగే ఈమెయిల్ ఐడి అనమాట, మీ యొక్క ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో ఎంటర్ చేయాలి, అదైతే కన్ఫామ్ అయితే చేయాలన్నమాట ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసరికి కిందకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అనమాట. 10th class నుంచి మీరు ఎంటర్ చేసుకుంటూ రావాలి. Suppose full time correspondence distance education 10th class. అలాగే స్కూలు కాలేజీ నేమ్ అనమాట, మీరు ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. అలాగే ఇక్కడ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ అనమాట, మీ గ్రేడ్ సిస్టంలో ఉంటే మార్చుకొని ఎంటర్ అయితే చేసుకోవాలి. ఇదైతే మీ ఇయర్ ఆఫ్ పాసింగ్ అనమాట, ఎప్పుడు 10th class pass అయ్యారు ఇవైతే సెలెక్ట్ చేసుకోవాలి. మంత్ అండ్ ఇయర్ అనమాట ఇంటర్మీడియట్కి సంబంధించి ఇక్కడ. అలాగే ఇది మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. మీకు ఎంత పర్సంటేజ్ వచ్చింది ఇంటర్మీడియట్లో, ఎప్పుడు పాస్ అయ్యారు, ఇదైతే మీరు ఇక్కడ సెలెక్ట్ అయితే చేసుకోవాలి. అట్లాగే గ్రాడ్యుయేషన్ లేదంటే ఐటీఐ మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తారో దానికి సంబంధించి అనమాట. డిగ్రీ, డిప్లొమా ఇన్ కంప్యూటర్ లేకపోతే ఏంటి అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అట్లాగే ఇక్కడ మనకి కాలేజీ లేదంటే యూనివర్సిటీ నేమ్ అనమాట, ఏదైనా ఎంటర్ అయితే మనం చేసుకోవచ్చు. అలాగే పర్సంటేజీ మీకు ఎంత వచ్చింది ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఇదైతే ఎప్పుడు పాస్ అయ్యారు ఇదైతే మీరు ఇక్కడ మెన్షన్ అయితే చేసుకోవాలి. ఇంకా అదర్ మీకు ఏదన్నా కోర్సెస్ ఏదైనా చేస్తుంటే అలాగే మనకి పీజీ కానీ అలాంటివి ఉన్న వాళ్ళు ఇదైతే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని డిగ్రీ నేమ్ అయితే ఇక్కడ సపోజ్ ఎంబీఏ అది ఉంటే కనుక ఫుల్ టైం పెట్టాలి. ఇక్కడ ఎంబీఏ అలాగా టైప్ చేసుకోవాలి. అట్లాగే ఏ యూనివర్సిటీ చదివి ఎంత పర్సంటేజ్ ఇవన్నీ మెన్షన్ చేయాలి. ఎక్స్పీరియన్స్ ఒక సంవత్సరం ఎక్స్పీరియన్స్ కంపల్సరీగా కావాలి. ఒకటైతే మనం ఇక్కడ స్టార్ మార్క్ పెట్టారు, మీరు ఏ ఆర్గనైజేషన్లో వర్క్ చేశారు ఇవి ఎంటర్ చేయాలి. అలాగే ఇక్కడ నేమ్ ఆఫ్ the post, మీరు ఏ పోస్ట్ చేశారో అదైతే మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అలాగే నేచర్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనమాట, మీకు కాంట్రాక్టర్, టెంపరీనా, ఫిక్స్డ్ టర్మ్, అలా పర్మనెంటా, లేకపోతే అప్రెంటిస్ ట్రైనింగ్ ఏదో ఒకటి మీరు మీ యొక్క ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. పే స్కేల్ అనమాట ఎంటర్ చేయాలి. స్కేల్ అంటే ఎప్పటి నుంచి ఎంతవరకు మీరు వర్క్ చేశారు అంటే మనకి ఇక్కడ పోస్ట్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉన్నదో ఈ డిగ్రీ అయితే డిప్లొమా లేదంటే ఐటీఐ అయిపోయిన తర్వాత ఉన్న దాన్ని పోస్ట్ క్వాలిఫికేషన్ అంటారనమాట. సో మీరు డిగ్రీ పోస్ట్ మీద అప్లై చేస్తూ ఉంటే డిగ్రీ అయిన తర్వాత 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ కావాలి. ఐటీఐ అయితే ఐటీఐ అయిన తర్వాత ఒక సంవత్సరం మీకు ఎక్స్పీరియన్స్ అయితే కావాలన్నమాట. ఈ విధంగా మనం ఇక్కడ ఇదైతే మనం సెలెక్ట్ అయితే చేసుకోవాలి. మీరు ఎప్పటి నుంచి ఎంతవరకు వర్క్ చేశారు, మినిమం 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే కావాలన్నమాట. ఇంకా నేచర్ ఆఫ్ డ్యూటీస్ ఇక్కడైతే మీరు ఎంటర్ అయితే చేసుకోవచ్చు. బ్రీఫ్గా మీరు ఏం జాబ్ చేశారో ఇక్కడ క్యాప్చర్ ఎంటర్ చేయాలి. అలాగే ఇక్కడ నెక్స్ట్ బటన్ దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ప్రివ్యూ కనపడుతుంది అనమాట. మీరు అన్ని చెక్ చేసుకోవాలి. ఏదైనా కనుక ఎడిట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. తర్వాత అయితే మీకు ఎడిట్ ఆప్షన్ ఉండదు. ఇక్కడ ఎడిట్ బటన్ ఇచ్చారు. ఎడిట్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ ఇదైతే టిక్ ఆన్ అయితే చేయాలి. టిక్ ఆన్ చేసి ఇక్కడ మనకి సబ్మిట్ అనే బటన్ ఉంది, దీని మీద మీరు క్లిక్ అయితే చేసుకోవాలన్నమాట. సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసి సబ్మిట్ అయితే చేసుకోవాలి. ఫీజు ఉన్న వాళ్ళకైతే ఫీజు పే చేయాలి, లేకపోతే అవసరమైతే లేదనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి next second stage of application ఇచ్చారనమాట, పార్ట్ 2. దీని మీద క్లిక్ చేసి మీరు సెకండ్ పార్ట్కి అయితే వెళ్ళాలన్నమాట. దానికోసం ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబరు అలాగే date of birth captcha enter చేసేసి లాగిన్ అయితే అవ్వాలన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేసుకోవాలన్నమాట. 50 KB వరకు జేపీజీలో 165 x 125 dimensions ఉండేలాగా చూసుకోవాలి. అలాగే సిగ్నేచర్ అనమాట 20 KB వరకు 80 x 125 ఇలాగ 125 అనే విడ్త్ అనమాట, 80 హైట్. అలాగే ఇక్కడ 165 ఇంటూ ఇదనమాట, అంటే 165 విడ్త్ 125 హైట్ అనమాట. ఇలాగా మీరు చేయాలి. ఇక్కడ క్యాప్చర్ ఎంటర్ చేయాలి. సేవ్ అండ్ నెక్స్ట్కి అయితే మీరు వెళ్ళాలన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి ఎక్స్ఆర్ వాళ్ళైతే ఇక్కడ ఈ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలన్నమాట. 10th క్లాస్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. అలాగే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. శాలరీ ప్రూఫ్ అన్నీ అప్లోడ్ చేయాలన్నమాట. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఫీజు ఉన్న వాళ్ళైతే ఫీజు పే చేయాలి. లేని వాళ్ళకైతే అప్లికేషన్ ఫామ్ అయితే ప్రింట్ అయితే తీసుకోవచ్చు అనమాట.